ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. భారతదేశంలో ఎక్కువ ఉప్పు వాడటం వల్ల, వ్యాయామాలు సరిగా చేయనందువల్ల, మానసిక ఒత్తిడి బాగా పెరిగిపోవటం వల్ల చిన్న ఏజ్లోనే హై బీపీలు అనేవి చాలామందిలో కనపడుతున్నాయి. మరి సుమారుగా 15-20 సంవత్సరాల వయసుకే బీపీ 120/80 కంటే ఇంకెక్కువ కనపడుతున్నది. ఇట్లాంటి వారు ఒక 40-50% జనాభా ఉంటారని అనిపిస్తుంది ఇప్పుడు. అంత ఎక్కువగా బీపీ కనపడుతుంది. ఇలా హై బీపీలు రావటానికి ఏదో సాల్ట్, మానసిక ఒత్తిడి, వ్యాయామం చేయకపోవటమే కారణం అనుకున్నాం ఇన్నాళ్ళు. కానీ దానికంటే కూడా అతి ముఖ్యమైన కారణం ఫైబర్ తక్కువ తినటం వల్ల హై బీపీలు రావటానికి ఎక్కువ కారణం అవుతున్నదని కూడా పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. ఇప్పుడు పీచు పదార్థాలు లేని ఆహారాలు ఎక్కువగా తినేయటం, ఫైబర్ ఫుడ్ సరిగా తినకపోవటం వల్ల మరి హై బీపీలకు ఉన్న లింక్ని స్పష్టంగా సైంటిఫిక్ పరిశోధనలో ఎలా రుజువు చేస్తున్నాయి అంటే, 2024 సంవత్సరంలో మోనాష్ యూనివర్సిటీ ఆస్ట్రేలియా వారు 13-14 పరిశోధనా పత్రాల యొక్క సారాంశాన్ని వీళ్ళ క్రోడీకరించి అందించారనమాట. 7,469 మందిని 8 సంవత్సరాల 6 నెలల పాటు హై బీపీకి ఫైబర్ ఫుడ్కున్న రిలేషన్ని స్టడీ చేస్తూ అబ్జర్వ్ చేసిన విషయాలన్నిటినీ పరిశోధన ద్వారా అందించటం జరిగింది. అందుకని ఫైబర్ ఫుడ్ బాగా రాను రాను తగ్గిపోవటం వల్ల బీపీలు రావటానికి కూడా ప్రధాన కారణం అని తెలుస్తుంది కదా. ఈ ఫైబర్ అనేది తగ్గిపోవటానికి కారణం చూస్తే పాలిష్ పట్టిన ఆహారాలు, తెల్లటి బియ్యము, తెల్లటి రవ్వ, మైదా, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, ఇట్లాంటి వైట్ ప్రోడక్ట్స్ ఎక్కువ తింటాము. రిఫైన్ చేసిన ప్రోడక్ట్స్ ఎక్కువ తింటాము. ఇట్లాంటివన్నీ ఫైబర్ ఉండవు, బాగా తగ్గిపోతాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గనక తీసుకుంటే యావరేజ్న 11 గ్రాముల పీచు పదార్థాలు రోజుకి మనుషులు ఎక్కువగా తింటున్నారట. కానీ ఫైబర్ అనేది ఎంత కావాలి అంటే ఆడవారికి 40 గ్రాములు, మగవారికి 50 గ్రాములు కావాలి. పాలిష్డ్ ఫుడ్స్ యుగం కదా, అందుకని ఎంత 4 రెట్లు ఫైబర్ ఫుడ్ తక్కువ తింటున్నాం. ఫైబర్ ఫుడ్ బాగా అందించటానికి, బీపీ పైదానిలో కింద దానిలో మార్పు రావటానికి సైంటిఫిక్గా ఏది కారణమవుతున్నది అనేదాన్ని వాళ్ళ పరిశోధనలో తెలుసుకున్న సత్యాలను ఇప్పుడు మనం వరుసగా వినే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి పాయింట్, మనం తీసుకున్న ఆహారంలో ఉండే పీచు పదార్థాలు ఇవన్నీ పొట్టా ప్రేగుల్లోకి వెళ్ళాక ఈ ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా మనం తీసుకున్న ఆహారంలో ఉన్న ఫైబర్ని పులవబెట్టి దాని నుంచి కొన్ని బై ప్రొడక్ట్స్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. ఆ బై ప్రొడక్ట్సే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్. ఇవి 6 రకాలుగా ఉంటాయి ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి. ఇవి అక్కడి నుంచి ప్రేగుల నుంచి బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ బ్లడ్లోకి వెళ్ళాక ఫస్ట్ చేసే బెనిఫిట్ ఏంటంటే బ్లడ్ వెజల్స్ సంకోచ వ్యాకోచాలు జరుగుతుంటాయి కదండి. రక్తాన్ని ముందుకు గెంటడానికి రక్తనాళాలు ఇట్లా ముడుచుకు సాగటం చేస్తుంటాయి. ఈ రక్తనాళాలు ముడుచుకు సాగటానికి ఆధారమయ్యే కండరాలు ఉంటాయి సంకోచ వ్యాకోచాలు రక్తనాళాలు చేయటానికి. ఆ స్మూత్ మజిల్ని రిలాక్స్ అవ్వమని ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్ చెప్తుందన్నమాట. అందుకని సహజంగా ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్ ఏం చేస్తుందంటే ఈ రక్తనాళాలన్నింటినీ వ్యాసో డైలేషన్ చేస్తుంది, న్యాచురల్గా డైలేటెడ్ చేస్తుంది అనమాట. అందుకని ఇది న్యాచురల్గా బీపీ తగ్గటానికి కారణమవుతుంది. రక్తనాళాలు ముడుచుకుంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, రక్తనాళాలు డైలేట్ అయితే బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. ఇది లెక్క. ఇక రెండో బెనిఫిట్ తీసుకుంటే ఈ short chain fatty acids anti ఇన్ఫ్లమేటరీగా రక్తనాళాల గోడల్ని కాపలాగాస్తుంటాయి. రక్తనాళాల లోపల పొరలు ఏవైతే ఉంటాయో అవి స్మూత్గా నున్నగా రక్తానట ఫ్రిక్షన్ లేకుండా జారేటట్టు ఉండాలి. ఫ్రిక్షన్ ఉండకూడదు. ఫ్రిక్షన్ అంటే గోడకి లప్పం పోయి ఏదైనా వస్తువులు గుణపాలు పొడుచుకున్నాయి అనుకోండి, అక్కడ గరుకైపోతుంది గోడ. గరుకైన చోట చూడండి ఫ్రిక్షన్ వస్తుంది, దుమ్ము ధూళి అక్కడ పట్టుకుపోతుంది అనమాట. మన చెయ్యి కూడా తగిలితే గరుగ్గా ఉంటుంది గోడ, అది ఆయిల్ పెయింట్ వేసినప్పుడు జారిపోతుంది. అలా రఫ్నెస్ రానివ్వకుండా రక్తం ప్రయాణించడానికి ఫ్రిక్షన్ లేకుండా స్మూత్గా ప్రయాణించడానికి ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. బ్లడ్ వెజల్ స్మూత్గా ఉంటే బ్లడ్లో రెసిస్టెన్స్ లేక బ్లడ్ ప్రెషర్ డెవలప్ అవ్వకుండా ఫ్రీగా ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. మూడవ ముఖ్యమైన లాభం తీసుకుంటే ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫిల్టర్స్ యొక్క రిసెప్టార్స్ని స్టిమ్యులేట్ చేసి ఎక్కువ నీటిని, ఎక్కువ ఎక్సెస్ సాల్ట్ని ఫిల్టర్స్ గుండా కిందకి బయటికి వెళ్ళేటట్టుగా, యూరిన్ ద్వారా వెళ్ళేటట్టుగా ప్రేరేపణ కలిగిస్తున్నాయట. అందుకని మన శరీరంలో ఉప్పు బయటకు పోకుండా నిల్వ ఉందనుకోండి, 1 గ్రాము ఉప్పు 80 గ్రాముల నీటిని ఒంట్లో నిల్వ చేస్తూ ఉంటుంది. మరి రక్తంలో నీటి శాతం ఎక్కువ నిల్వ ఉండేసరికి ప్రెషర్ ఎక్కువైపోతుంది వాల్యూమ్ పెరిగే కొద్దీ. అందుకని బ్లడ్ ప్రెషర్ ఆటోమేటిక్గా సాల్ట్ వల్ల రైజ్ అయిపోవటం గమనించవచ్చు. అదే 1 గ్రామ్ సాల్ట్ బయటికి వెళ్ళిపోతున్నది అనుకోండి, 80 గ్రాముల నీటిని కూడా బయటికి లాక్కెళ్ళిపోతుంది కదా. అందుకని బ్లడ్లో ఆ ఫ్లూయిడ్ లెవెల్ తగ్గటం వల్ల బీపీ ఆటోమేటిక్గా తగ్గుతుంది. బ్లడ్లో ఫ్లూయిడ్ లెవెల్ ఎక్కువైతే బీపీ రైజ్ అవుతుంది, ఫ్లూయిడ్ లెవెల్ తగ్గితే బీపీ తగ్గుతుంది. కానీ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి యూరినేషన్ బాగా వచ్చేటట్టు, ఎక్సెస్ సోడియం త్వరగా బయటికి వెళ్ళేటట్టు బాగా సహాయపడుతుంది. ఇంకొక ముఖ్యమైన చివరి లాభం ఏంటంటే ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కొలెస్ట్రాల్ సింథసిస్ని కంట్రోల్ చేస్తుందట బాగా. అందుకని దానివల్ల ఏమవుతుందంటే రక్తం పల్చగా ఉంటుంది. ఫ్యాట్ సింథసిస్, కొలెస్ట్రాల్ సింథసిస్ని రెగ్యులేట్ చేయటం వల్ల బ్లడ్ పల్చగా ఉంటుంది. బ్లడ్ పల్చగా ఉంటే గుండె స్పీడ్గా ఈజీ కొట్టేస్తుంది అనమాట. రక్తం పల్చగా ఉంటే రక్తనాళాల్లో సులభంగా ప్రయాణిస్తుంది. దాన్ని పంపు చేయడానికి కూడా గుండె ఎక్కువ ప్రెషర్ని అప్లై చేయక్కర్లేదన్నమాట. అందుకని ఇది సహజంగా బ్లడ్లో చెడ్డ కొలెస్ట్రాల్ పెరగకుండా కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మరి వీళ్ళ పరిశోధనలో ఫైబర్ తక్కువగా తినేవారికి హై బీపీ వస్తున్నదని రుజువైంది కదా. ప్రతి 5 గ్రాముల ఫైబర్ యాడ్ చేసుకుంటూ వెళితే బీపీలో తగ్గటం అనేది ఎలా గమనించారనే విషయానికి వస్తే, సిస్టోలిక్ బీపీ పై బీపీ 4.3 mm of Hg తగ్గటం, కింద బీపీ 3.1 mm of Hg తగ్గటం గమనించారు డయాస్టోలిక్లో. ప్రతి 5 గ్రాములు ఇంక్రీజ్కి అట్లా తగ్గుతున్నది. అంటే మనం ఇంకా 30 గ్రాముల పైన తక్కువ తింటున్నాం కదా. 30 గ్రాములు ఫైబర్ మనం తిన్నాం అనుకోండి అదనంగా, ఇప్పుడు 11 తింటున్నాం, ఇంకో 30-40 వరకు ఆయన యాడ్ చేసుకుంటే కనీసం ఆడవారికైతే 30 గ్రాములు యాడ్ అవ్వాలి. ఇంకా మరి 30 గ్రాముల ఫైబర్ ఫుడ్ను మనం గనక తింటే 24 mm of Hg systolic BP తగ్గుతుంది, 18 mm of Hg diastolic BP అంటే కింద బీపీ తగ్గుతుంది అనమాట. అంటే చూడండి, న్యాచురల్గా కొద్దిగా ఫైబర్ ఫుడ్ తినేసరికి ఇంత ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. విన్నారు కదా ఎంత స్పష్టంగా ఇవన్నీ రక్తనాళాల్లో మార్పులు తీసుకొస్తున్నాయి, రక్తాన్ని పలచగా చేసే విషయంలో మార్పులు తీసుకొస్తున్నాయో తెలిసింది కదా. అందుకని ఎక్కడి నుంచి అయినా సరే మగవారుగా ఆడవారుగా 40-50 గ్రాముల ఫైబర్ ఫుడ్ అంతకంటే ఎక్కువ తీసుకుంటే చాలా మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారాలు కూరల్లో బాగా పీచులు ఉంటాయి. అందుకని లేత కూరగాయలు, సొరకాయ, బీరకాయ, దోసకాయ ఇట్లాంటివన్నీ దొరికినప్పుడు అరటికాయ ఇవన్నీ తొక్కతో పాటు వండుకోవటం మంచిది.
కొంచెం ముదురుగా ఉంటే తొక్కలు చెక్కేసుకోండి, ఇబ్బంది లేదు. పండ్లల్లో కాస్త దానిమ్మ గింజలు నమిలి మింగేయండి. బత్తాయి తొనలు, కమలా తొనలు నమిలి మింగేస్తే మంచిది. జామకాయ గింజలు ఇట్లాంటివన్నీ తీసుకోవటం మంచిది అనమాట నమిలినప్పుడు. ఇక ఆకుకూరలు కూడా పీచులు ఉంటాయి, బాగా తినండి. అన్నిటికంటే ఎక్కువ పీచులు ఉండేది విత్తనాల్లో, ధాన్యాల్లో. అందుకని ధాన్యాలన్నీ పాలిష్ పట్టకుండా మీరు వండుకోవాలి అన్నం వండుకున్నప్పుడు. పిండిగా అయితే ముడి ధాన్యాలనే పిండి పట్టించి వాడుకోండి. రవ్వలు చేసుకుంటే పాలిష్ పట్టిన ధాన్యాలనే రవ్వలుగా చేసి వాడుకోవటం చాలా మంచిది. అట్లాగే విత్తనాల్లో కూడా పీచులు ఎక్కువ ఉంటాయి. మనం ఎండు విత్తనాలు అవి బాగా తింటాం కదా, ఇలాంటి విత్తనాలు. డ్రై ఫ్రూట్స్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ అన్నీ బాగా తినండి. ఫైబర్ లేకుండా ఉండే ఆహారాలు యానిమల్ ప్రోడక్ట్స్, జంతువు నుంచి వచ్చిన ప్రతిదీ ఫైబర్ సున్నా కాబట్టి యానిమల్ ప్రోడక్ట్స్ మానండి. పాలిష్ పట్టిన రిఫైన్ చేసిన ఆహారాలు మానితే గుండె జబ్బులు, హై బీపీలు ఇట్లాంటివి రాకుండా ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.